యదాల నిజాలు వెలిగి తీసే కైజార్ మీ పృథ్వీ టుడే సీఎం జగన్ దంపతులు లండన్ కు చేరుకున్నారు కుటుంబ సభ్యులతో కలిసి లూటన్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న సీఎం కు అక్కడి ప్రవాసాంధ్రులు ఘన స్వాగతం పలికారు సుమారు రెండు వారాల విదేశీ పర్యటనలో ఫ్రాన్స్ స్విట్జర్లాండ్ కు వెళ్లే అవకాశం ఉంది ఈ నెల ముప్పై ఒకటిన రాత్రి సీఎం జగన్ తిరిగి విజయవాడకు చేరుకోనున్నారు Think, yeah, bye, bye. yeah.